అందరికీ నమస్తే అండి. sofa తీసుకున్న సంవత్సరం 2 సంవత్సరాలకే కింద సిట్టింగ్ అనేది డౌన్ అవుతుంది అనమాట. చాలా మందికి అర్థం కాదు, ఇంత ఇంత అమౌంట్ మనం పెట్టి ఈ కనీసం ఒక 2-3 సంవత్సరాలు వాడక ముందుకే ఇలా డౌన్ అయిందని కూడా చాలా మంది అనుకుంటుంటారు. కానీ దీని కారణాలు మాత్రం వాళ్ళకి తెలియదు అనమాట. ఎందుకంటే sofa చేసే వాళ్ళకైతేనే వాటి కారణాలు అనేది తెలుస్తుంది అనమాట. ఎందుకంటే sofa కొనుక్కునేటప్పుడు చాలా మంది కూడా అవగాహన లేక ఆ sofa పైన మట్టుకే చూస్తారు, కానీ లోపల ఫ్రేమ్ ఎలా వాడారు, ఫోమ్ ఎలా వాడారు, ఫ్యాబ్రిక్ ఎలాంటిది వాడారు అనేది ఇవన్నీ ఏది కూడా గమనించకుండా పైన డిజైన్ ఆ మోడల్ ఒకటి చూసి మాత్రం కొనుక్కుంటారు అనమాట. ఇక్కడనే మీరు మోసపోతారండి. ఎప్పుడైనా సరే ఒక sofa కొత్తది కొన్నా సరే, లేకపోతే పాత రిపేరింగ్ చేయించినా సరే, కనీసం ఒక 2-3 సంవత్సరాలు కూడా మనం వాడకుండానే డౌన్ అయిందంటే మాత్రం దీనికి ఖచ్చితంగా కారణాలు ఏంటంటే, మొదటిగా వచ్చేసి ఏదైతే మనం సిట్టింగ్ లో ఏదైతే బెల్ట్ కొడతామో ఈ బెల్ట్ అనేది నార్మల్ బెల్ట్ కొట్టడం ద్వారా sofa అనేది తొందరగా డౌన్ అవుతుంది అనమాట. రెండో కారణం వచ్చేసి ఈ బెల్ట్ తర్వాత ఈపీ షీట్ అనేది కంపల్సరీ వాడాలి. కొంతమంది ఈపీ షీట్ అనేది వాడరు అనమాట. మూడో కారణంగా వచ్చేసి ఈపీ షీట్ బెల్ట్ తో పాటు ఫోమ్ కూడా డెన్సిటీ ఫోమ్ వాడి మంచి కంపెనీ ఫోమ్ వాడితే మాత్రం మీకు తొందరగా sofa అనేది డౌన్ కాకుండా ఉంటది అనమాట. ఇవేవి మీరు గమనించకుండా sofa రిపేరింగ్ చేయించుకుంటారు, అలాగే కొత్త sofa కూడా కొనుక్కుంటారు. కాబట్టి sofa తీసుకున్నా అలాగే sofa రిపేరింగ్ చేయించిన 2-3 సంవత్సరాల లోపే ఈ డౌన్ కావడానికి మెయిన్ కారణాలు ఇవే అనమాట.